నమస్తే, welcome back to crazy kitchen vlogs. Ponnaganti kura మనకి కళ్ళకి చాలా మంచిదండి. దీంట్లో యూజెస్ అన్నీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. ఇది మనకి అన్నంలోకి సైడ్ డిష్గా, చపాతీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. దానికి పొనగంటి కూరలో vitamin A, vitamin C, riboflavin, potassium, magnesium, iron, జింకులతో పాటు ప్రోటీన్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునేవారు ఈ ఆకుకూరను తరచూ తింటే చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. చెడు కొలెస్ట్రాల్ని మనకి చేరుకోకుండా కాపాడుతుంది. ponnaganti kura ఒకటి జీర్ణక్రియను మెరుగుపరచడానికి కూడా మనకి ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో ఇది మందుగా కూడా ఉపయోగిస్తారండి. ఆస్తమా వాళ్ళ బాధపడే వాళ్ళకి ఈ రసాన్ని కొంచెం దీన్ని రసం తీసుకొని తేనెతో కలిపిస్తే వాళ్ళకి ఆస్తమా తగ్గుతుందని ఉంటుంది. అంత మంచి బెనిఫిట్స్ ఉన్న మనకి ఈ ఆకుకూర అండి. ఇది దొరికితే మాత్రం ఖచ్చితంగా వదులుకోకుండా మన డైట్లో చేర్చుకోవాలి. ఇది టేస్ట్ కూడా మనం చేసుకునే విధానం కరెక్ట్గా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది సన్నగా తరుక్కోవాలండి. ఆ విధంగా కట్టలు వస్తే సన్నగా తరిగి మనము ఉప్పు నీళ్ళల్లో కడిగి నీట్గా 3 సార్లు కడగాలి. కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాణీలు పెట్టుకొని 3 చెంచాలు నూనె వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపట్లాడిన తర్వాత మినపప్పు అంతా చక్కగా ఒక్క నిమిషంలో వేగిపోతుంది. వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా ఒక దోరగా వేయించుకోవాలి. ponnaganti kura మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలు తినరు అనుకుంటే నేను చేసినట్టుగా ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగా తినేస్తారు. అస్సలు వంక అనేది ఏమీ ఉండదండి. మనం శుభ్రం చేసుకున్న పొనగంటాకుని దాంట్లో వేసేసుకోవాలి. వాళ్ళు ఇచ్చేటప్పుడు కొంచెం ఆకు పండినది మధ్య మధ్యలో ఉన్నవన్నీ తీసుకొని నీట్గా చేసుకోవాలి. ఆకుకూరలో మట్టి బాగా ఉంటుంది. నీళ్ళతో శుభ్రం చేయటం మాత్రం 3 సార్లు శుభ్రం చేయాలి. ఉప్పు వేసుకొని చక్కగా నీట్గా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఆకుకూర చేయటం కూడా ఒక ఇదిగా చేస్తేనే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు అవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మనము కలిపేసుకోవాలి. దానికంతా ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో ఒక చిన్న మసాలా లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. చక్కగా పొడిలాగా వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి చపాతీలోకి, ముఖ్యంగా చపాతీలోకి చాలా బాగుంటుంది. ఆ అన్నంలోకి సైడ్ డిష్గా చేసుకోవచ్చు, పప్పుచారు చేసినప్పుడు అలాగా సైడ్ డిష్గా చేసుకోవచ్చు. పల్లీలు ఉన్నాయి కదండి, పల్లీలు కొంచెం దూరగా వేయించుకోవాలి. పల్లీలు కొంచెం నూనె వేస్తే ఆ పొట్టు మనకి ఊడకుండా చక్కగా బాగుంటుంది. నూనె వేయకుండా ఉంటే పొట్టు తీసి వేసుకోవాలి. పొట్టులో కూడా మనకి మంచి ఔషధ గుణాలు ఉంటాయి. అందుకని ఒక్క డ్రాప్ అనేది నూనె దానికి తగిలించుకోవాలి. వేయించిన శనగపప్పు అంటే పుటానీలు అంటారు కదండి, పుటానీలు అది కొంచెం, ఈ పల్లీలు కొంచెం వేసుకొని కొంచెం సేపు అలా వేయించుకోవాలి. ఇవి మంచి టేస్ట్ని ఇస్తుందండి ఆకుకూరకి. ఆకుకూరలో మనకి ఫ్లేవర్ అనేది ఏమీ ఉండదు కదా, మనం ఎలా చేసుకుంటే ఆ విధంగా వస్తుంది. తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ పల్లీలు, వేరుశనగ గుళ్ళు, వేయించిన శనగపప్పు రెండు చక్కగా ఒక దోరగా వేయించుకునేటట్టు ఒక స్మెల్ వస్తుంది కదండి, మనకి సువాసన వస్తుంది కదా, ఆ సువాసన వచ్చినప్పుడు మనం దింపేసేసుకోవటమే. మిక్సీ గిన్నెలో అవి రెండు వేసేసుకొని ఇంకా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి, చూడండి. చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొంచెం జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర, కారం 2 స్పూన్లు వేసుకోవాలి. నేనైతే చిన్న స్పూన్తో వేస్తున్నాను, అందుకని 3 స్పూన్లు వేసాను. ఒక రుచికి దానికి తగ్గట్టు వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్సీ వేసేసుకొని పొడి చేసుకోవాలి. పొడి చేసిన తర్వాత ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. పొడి అంతా అయిపోయిన తర్వాత ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కచ్చపచ్చగా ఉంటాయి అలా వేసుకుంటే. ఆకుకూర ఈ లోపల మనకి చక్కగా ఉడికిపోతుంది. చూసారా, కొంచెం కూడా వాటర్ లేకుండా చక్కగా ఉడికిపోయింది.
తర్వాత మనము పొడి చేసుకున్నది పల్లి పొడి అంతా వేసేసుకోవాలి. చక్కగా పల్లి పొడి అంతా ఆకుకూరకి చక్కగా పట్టించేసుకోవాలి. ఆకుకూరకి పొడి చాలా బాగుంటుంది. మనకి ఆకుకూర ఈ పొనగంటి ఆకుతో ఈ ఆకుకూర చాలా టేస్ట్ని ఇస్తుంది. పిల్లలు ఖచ్చితంగా తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఈ తర్వాత వీడియోలో మీకు కావాలంటే పొనగంటి
కూర ఉపయోగాలు ఏంటనేది చేస్తాను. మీరు కామెంట్ చేయండి, ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అంతే, ponnaganti kura రెడీ అయిపోయిందండి. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.